హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే ఉగాదికి స్పెషల్ రెసిపీగా శనగపప్పుతో నేతి బొబ్బట్లు చేసి చూపించబోతున్నానండి. ఈ నేతి బొబ్బట్లు నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి. అలాగే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. ఈ బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ నేతి బొబ్బట్లని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసేసుకోవాలండి. ఈ శనగపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శనగపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల వరకు నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ శనగపప్పుని ఒక గంట సేపటి పాటు నానపెట్టేసుకోవాలి. ఇలా గిన్నె మీద మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేయండి. ఇదిగోండి, ఒక గంట తర్వాత మీకు శనగపప్పుని చూపిస్తున్నాను చూడండి, శుభ్రంగా నానిపోయింది. ఇలా శనగపప్పుని ఇలా గోరుతో గుచ్చామంటే 2 భాగాలు అవ్వాలి. ఈ విధంగా నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లోకి నీళ్లతో సహా వేసేసుకోవాలి మొత్తం అంతాను. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. ఎందుకంటే మనం 2 కప్పులు పోసుకొని శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు మిగిలాయి కదా, మరొక అరకప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఈ శనగపప్పుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మెత్తగాను. ఇప్పుడు ఒక బేసన్లోకి మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే అర స్పూన్ వరకు పసుపు, పావు స్పూన్ వరకు సాల్ట్, 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలండి. నేనైతే నూనెను వేస్తున్నాను, మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ ఈ పిండిని ముద్దలా కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నేను ముద్దలా కలిపేసేసుకున్నాను కదా. అలాగే ఈ మైదా పిండిని ఇలా స్టిక్కీ స్టిక్కీగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు నూనె పోసుకోవాలి. ఈ నూనెను పోసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా పిండిని ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా పిండిలో నూనె వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిలో కొంచెం నూనె ఉండేలా చూసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు శనగపప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దాము. ఇదిగోండి, ఇక్కడ శనగపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఇదిగోండి, ఈ విధంగా పప్పుని నలిపితే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇలా ఉడికించుకున్న శనగపప్పులో ఎక్కువ నీళ్లు ఉంటే కనుక ఒక స్ట్రైనర్లోకి ఈ శనగపప్పుని వడపోసేసుకోండి. నాకైతే కొంచెమే ఉన్నాయి కనుక నేను ఈ విధంగా స్మాషర్తో ఈ శనగపప్పుని స్మాష్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో అయినా ఈ శనగపప్పుని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కొంచెం పలుకు లేకుండా శనగపప్పుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక వేరే గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇలా బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని టీ వడపోసుకునే గరిటె తీసుకొని ఆ గరిటెలోకి ఈ బెల్లం పాకాన్ని మొత్తం వడపోసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని మరిగించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ బెల్లం పాకం అయితే మరిగిపోతుంది కదా. అలాగే ఇక్కడ పాకం చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వేలుతో పాకాన్ని తీసేసుకొని వేళ్ల మధ్యలో ఇలా తీగలాగా సాగుతోంది కదా, తీగలాగా సాగి మధ్యలో కట్ అయిపోతుంది కదా, ఆ పాకం రావాలి. ఇలా పాకాన్ని పట్టి బొబ్బట్లు చేయడం వలన బొబ్బట్లు అనేవి 4-5 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. అలాగే మనం ముందుగా ఉడికించి స్మాష్ చేసుకున్న శనగపప్పు పేస్ట్ని కూడా ఈ పాకంలోకి వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ శనగపప్పు మిశ్రమాన్ని 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శనగపప్పు పూర్ణం అనేది కొంచెం దగ్గర అయింది కదా. మీకు మరీ పల్చగా అనిపిస్తే కనుక 2-3 స్పూన్ల వరకు శనగపిండి వేసేసుకొని కలిపేసేసుకొని వెంటనే దగ్గర అయిపోతుంది. దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, పూర్ణం అనేది పూర్తిగా దగ్గర అయిపోయింది. చూసారా, గట్టి పడిపోయింది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి గట్టిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ కున్న తర్వాత ఈ కడాయిని కిందకి దించేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత బాగా గట్టి పడిపోతుందండి. ఇలా పలుచగా ఆరపెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పూర్ణం అనేది చల్లారిన తర్వాత చాలా గట్టి పడిపోయింది కదా. ఇలా గట్టి పడిన తర్వాత ఒకసారి ఈ పూర్ణాన్ని కలిపేసేసుకొని చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసేసుకొని మీరు బొబ్బట్లు ఎంత సైజులో చేయాలనుకుంటున్నారో అంత సైజులో ఈ పూర్ణాన్ని ఉండలుగా చేసేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నానండి. ఇదిగోండి ఈ విధంగా చేసేసుకొని ఉండల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసేసుకోవాలి. ఇలా మిగిలిన పూర్ణాన్ని మొత్తం నేను ఉండలుగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా నానపెట్టి ఉంచుకున్నాం కదా మైదా పిండిని, ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మనం పూర్ణం ఉండల్ని ఎంత సైజులో తీసుకున్నామో ఈ మైదా పిండిని కూడా అదే సైజులో ఉండల్లా చేసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక అరిటాకు కానీ ఒక పాల కవర్ కానీ తీసేసుకొని ఇలా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకోవాలి. తర్వాత మైదా పిండి తీసేసుకొని ఇలా కొంచెం పల్చగా ఒత్తుకోవాలండి. అలాగే సెంటర్లోకి మనం పూర్ణాన్ని పెట్టేసుకొని అన్ని సైడ్స్ క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగాను పూర్ణం అనేది బయటికి రాకుండా ఎక్కడా గ్యాప్స్ లేకుండా అన్ని సైడ్స్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా మూసేసుకున్న తర్వాత దీన్ని అరిటాకు మీద పెట్టేసుకొని చేత్తో పల్చగా ఒత్తేసుకోవాలి. మరీ మందంగా కాదండి, మరీ పల్చగా కాదు, మధ్యస్థంగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా ఒత్తేసుకోవాలండి. మీరు కావాలంటే బటర్ పేపర్ మీద ఇలా ఒత్తుకొని అప్పడాల కర్రతో కూడా ఒత్తుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఒత్తేసుకున్న తర్వాత దీన్ని అరిటాకు నుంచి తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఓడొచ్చేస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ తావా పెట్టేసుకొని దానిపైన ఒక అర స్పూన్ వరకు నెయ్యిని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలాగే తావా వేడైన తర్వాత మనం చేసుకున్న బొబ్బట్టుని ఈ తావా పైన వేసేసుకోవాలండి. వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత ఈ బొబ్బట్టుని రెండో వైపుకి తిరగ వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని దీని చుట్టూ వేసేసుకొని ఈ బొబ్బట్టు పైన కూడా అప్లై చేసేసుకోవాలి నెయ్యిని. మీరు కావాలంటే నూనెను కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒకవైపు నెయ్యితో అప్లై చేసుకున్న తర్వాత మరొకసారి రెండో వైపుకి తిరగ వేసేసుకొని మరొక స్పూన్ వరకు నెయ్యిని ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. అలాగే ఇలా రెండు సైడ్లు కాల్చుకుంటూ ఈ బొబ్బట్టుని మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ బొబ్బట్టు మంచి బంగారపు రంగు వచ్చేసింది కదా, అంటే బొబ్బట్టు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బొబ్బట్లని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. సేమ్ ఈ విధంగానే మైదా పిండి ఉండ తీసేసుకొని పల్చగా ఒత్తుకొని మధ్యలోకి పూర్ణాన్ని పెట్టేసుకొని ఇలా అన్ని సైడ్స్ ని క్లోజ్ చేసేసుకొని ఇలా పల్చగా ఒత్తేసేసుకోవాలి. ఇలాగే ఈ బొబ్బట్టును కూడా తీసేసుకొని తావా మీద వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ రెండు వైపులా రెండు రెండు స్పూన్లు చొప్పున నెయ్యి వేసేసుకొని అలా 2 నిమిషాల పాటు మంచి బంగారపు రంగు వచ్చేంత వరకు ఈ బొబ్బట్లని కాల్చుకోవాలి. అన్ని బొబ్బట్లు కాల్చేసుకొని ఈ విధంగా అయితే నేనైతే ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండి నోట్లో వెన్నలా కరిగిపోయి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మనం తయారు చేసుకున్న ఈ బొబ్బట్లని ఒక అరిటాకులోకి ఈ బొబ్బట్లని సర్వ్ అవుట్ చేసుకుందాం. అలాగే నేను ఒక కప్పు వరకు నెయ్యి పెట్టేస్తున్నానండి పక్కన. నేను ఈ బొబ్బట్ల పక్కన నెయ్యి ఎందుకు పెట్టానంటే, మన పాతకాలంలో అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ మనం బూరెలు చేసుకున్నా సరే ఇలా బొబ్బట్లు చేసుకున్నా సరే నేతిలో ముంచుకొని తింటారండి. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, మనం ఈ బొబ్బట్లని నేతితోనే తయారు చేసాం కదా, మళ్ళీ నెయ్యి ఎందుకు అని అనుకోవచ్చు. కానీ చివర్లో బొబ్బట్లు చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ నెయ్యి బొబ్బట్లు కమ్మని నెయ్యి వాసన వస్తూ మృదువుగా మెత్తగా దూదిలా ఉంటాయండి ఈ బొబ్బట్లు. అలాగే నోట్లో పెట్టుకుంటే చాలు ఇట్టే కరిగిపోతాయి, చాలా రుచిగా ఉంటాయండి. మీకు కనుక ఈ బొబ్బట్లలో నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే లావు అవుతాము అనుకునే వాళ్ళు నెయ్యిని స్కిప్ చేసుకోవచ్చు. పర్వాలేదు, ఈ బొబ్బట్లో నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి అనుకునే వాళ్ళు నెయ్యి వేసుకొని ఈ బొబ్బట్టుని చాలా రుచిగా తినేయచ్చు. అలాగని మరి ఎక్కువగా వేసుకోకూడదండి నెయ్యిని. ఒక పావు స్పూన్ కానీ అర స్పూన్ కానీ వేసుకొని తింటే బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయి. బొబ్బట్ల మీద నెయ్యి ఎక్కువగా వేసుకొని తిన్నారంటే ఎగటగా ఉంటుందండి, కడుపులో వికారం కింద వచ్చేస్తుందండి. అందుకని బొబ్బట్ల మీద తక్కువ నెయ్యి వేసుకొని రుచిగా తినేయచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ ఉగాదికి ఈ నేతి బొబ్బట్లని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.